Por <laughs> el

तविश्ना भ्रमम धरंगम सदा वश्यन्ति सूर्यः दिवे वाचक्षरादकम् तद्गित्रासापि पञ्ञवा झाग्रवा दस्तमिन्दते विश्वार्यत् परमं पदम् द्रविनादा द्रमजस्त रस्यत्रविनादा सस्य प्रगम्हुत द्रविनादा वीरवते शं द्रविनादा रा आसिते सविता पस्यदा सविता प्रस्ता सविता धराता सविता धराता अद सवितान सपद सर्वदातिम सवितानाम रासताम दीर्घमायः नवा नवा भवति जायमानानां केदशसामे चक्रे भागम तेवे भाविदा जायन बजत्रमान भा स्तरते दीर्घमायो हो श्वामिनः दी श्री लक्ष्मी पत्मा वधी समय दशरीवा दशस्वामिनः शुभर नदिक्या मंत्र पुष्पोदय जहाँ सर्वार नमो नारायणायम స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతా ధ్యాయేణ మాగేణ గోబ్రాహ్మణేభ్య నిత్యం సమస్త వస్తు రాజారాష్ట్రగ్రామా ఆచార్యాదీనా అర్చక పాచిక పరిచారకాభివృద్ధిరస్సు సింగ్ గ్రామే స్త్రీ ప్రం చాతుర్వర్ణాం వ్యాధి ప్రవై దుర్వేక్షణుష్టి రాజపాదాపద్రవ శాంతరస్సు సమస్త మంగళాన్ని అనుగృహన్ రాష్ట్రం సుభిక్షంతు గ్రామం సుభిక్షం దేశం సుభిక్షంతు

வயத்துவான் நம்பா வைத்தான் கைகன் கிருஷ்ரிய பார்க்கல மெய் ஒன்னாம் காலொண்ணாம் நாட்கார ஆடி மைய தொழுதம் மல்கணு செய்யா தடை செய்ய சென்று

मंगला शासन मदे मदाचार्य प्रोगमे सर्वेश्च पूर्वे राजार्य शक्रतायास्तु मंगलम स्वस्ति सर्वे जनासुकिनो भवंतो अनुग्रहंतो नमस्ते स्तु स्वरूपाया <laughs> అమ్మ అందరూ కూడా నమస్కారం చేసుకోండి ఒక్కసారి గోవిందరామ చెప్పేసేసి స్వస్తి పలుకుతాం ఈ బోటకి బాగా టైం తీసుకున్నట్టుంది ఉంది స్వామివారు భోజనం చేశారు అందరికి కూడా కొంచెం చక్కగా ప్రసాదాలు పెడతారు భోజనం నేర్పి పెడతారు అంటే అందరికి కూడా అందరూ కూడా భోజనానికి రావాలి తిరుపతి అమ్మవారి ఆశీస్సులు మనం తీసుకోవాలి వెంకటేశ్వర ఆశీస్సుల కంటే ముందు భక్తుడి యొక్క ఆశిస్సులు ముఖ్యం విష్ణుమూర్తి యొక్క ఆశిస్సులు శివుడి ఆశీస్సుల కంటే శివుని పూజించేటువంటి భక్తుడి యొక్క ముఖ్యం అట్లాగే వెంకటేశ్వర యొక్క భక్తులు ఎవరెవరు ఉంటారో అందరూ భక్తులే ముఖ్యం దేవుడికి గొప్పతనం వరాన్ని వచ్చేది భక్తుల వల్లే వస్తుంది కాబట్టి ఎంతో గందరగోళంతో పుష్పయాగం చేసేసాము అదే తిరుపతిలో అయితే టీవీలో కూర్చొని దండం పెట్టుకునేవాళ్ళు పుష్పయాగం జరిగింది చూస్తారు తిరుపతిలో కూడా చేశారు కదా ఇప్పటిదాకా ఇప్పుడు ఎక్కడ మళ్ళీ తిరుపతి ఆడపోతారు మీరు అందరూ కలిసి ఇప్పటిదాకా చేశారు కదా తిరుపతి రాధాంతం చేసే అవతల వాళ్ళు ఇష్టది కాబట్టి అందరూ కూడా చెప్తారు తర్వాత ముఖ్యమైనటువంటిది ఇక్కడ మీ అందరికీ శతారి అక్షతలు వేస్తాము ఈ పుష్పాలు మాత్రం తర్వాత సాయంత్రం వేళ తీయాలి ఇప్పుడు తీస్తే ఆయన పాపం సువాసన పీల్చి వదలద్దు అందరికీ ఉచ్ఛ్వాస విశ్వాసలతోనే ఉంటారు స్వామి యొక్క ఎప్పుడు కూరక భక్తి యొక్క పూర్వం అందుకని మీరు ఇప్పుడు తాకవాకండి అరగవాకండి మాకు తెలియకుండా లటకని తీసుకోవాకండి చోర సంవాదం చేయవాకండి చోరులుగా ప్రవర్తించవద్దు సంవాదం అంటే ఆయనకి ఈయనకి చోరులు అంటే దొంగలో నన్నలే అందుకని భక్తి అత్త అట్టిచ్చి అట్లాంటిది కానీ ఒకటి దేవుడి దగ్గర అలా చేయకండి ఎప్పుడు కూడా కొద్దిసేపు ఆగిన తర్వాత అందరికీ ఇస్తారు తర్వాత అందరికి అక్షతలు వేసిన తర్వాత శతాన్ని పెట్టిన తర్వాత అటు పక్కన ప్రసాద డిస్ట్రిబ్యూషన్ ఇటు పక్క ప్రసాద డిస్ట్రిబ్యూషన్ ఉంది చక్కగా అందరు తీసుకొని వెళ్ళండి ఈ పోటీకి శతా తీసుకొని రేపు ఉదయం మన అమ్మవారు మన అమ్మాయి తిరుపతి అమ్మవారి కళ్యాణం గోపాయి కళ్యాణం దేదీప్యమానంగా ఇప్పటిదాకా వెంకటేశ్వర చెప్పుకున్నాం రేపు ఎవరి గురించి చెప్పాలి కాదు మన అమ్మాయి గురించి చెప్పాలి అని చెప్పాలి మీరు మీరేదో చెప్తే అట్లాగా ఆవిడ మన అమ్మాయేగా మన ఆడపడిచేగా కాదా అవునా పెద్దగా చెప్పాలి ఇరవై అట్లా అవునా గట్టిగా అవును గట్టిగా ఆ ఆడపడుచికి అందరూ కూడా రేపు ఉదయం కళ్యాణం జరుగుతుంది అటు ఇటుగా టైం తొమ్మిది గంటల నుంచి తొమ్మిది లోపు కావచ్చు చలికాలం కాబట్టి వెదవ లగవలేము కాబట్టి లగిస్తే కానీ బ్రహ్మాండంగా ఆట ఆడమో ఎండాకాలానికి బాగుంది ఏసీ ఆపే కావండి ఎందుకు ఏసీ ఆగే అంటారు అది ఏసీ బిల్లేమో అదిరిపోతుంది ఇదేమో ఏసీ నిద్ర నుంచి లాగా లేకపోతుంట్రీ అట్లాగే కాకుండా రేపు ఉదయం ఈ రెండు రోజులు ఈ రోజు రేపు కొంచెం పార్టిసిపేట్ చేశారు కాబట్టి స్వామి యొక్క ఆశీస్సులు మా గురువు గారి యొక్క అనుగ్రహం మీ అందరికీ ఉండాలి చక్కగా శ్రీనివాస ప్రభు యొక్క ప్రసాదాన్ని అందరూ కూడా స్వీకరించండి కొట్టుకుంటూ రావద్దు నాకు కొంచెం కోపం ఎక్కువ ఇప్పుడు తగ్గింది ఈ మధ్య కానీ నీట్గా రండి లైన్లో రండి అక్షత అందరికీ వేస్తాను చదివించిన కార్యక్రమానికి ఒక డీసీ పెట్టుకుంటాను మన తిరుపతి వారి కళ్యాణ కార్యక్రమాలు కావాలి అందరూ చదివించే వాళ్ళు ఆ డీసులో వేయండి చటారు పెడతాను అక్షితం వేసుకోండి సరేనా చక్కగా కూడా లైన్లో రావాలి కొట్టుకుంటూ రావద్దు చక్కగా నీట్గా రండి గోవిందోవిందా అందరి చేతులు కనిపించాలి పైకి గోవింద గోవింద ఒకటోసారి గోవింద రెండోసారి గోవిందా ఈ జన్మ ఇచ్చినందుకు తల్లిదండ్రులకి అప్పుడు వాళ్ళ యొక్క ఆశీస్సులు మీకు ఉండాలి ఆ స్వామి యొక్క ఆశీస్సులతో మీరందరూ కూడా నిత్యమంగళంగా నూరేళ్లు వదిలి ఆడపిల్లలు కాని పెద్దవాళ్ళు కాని చిన్నలు కాని విద్యావంతులు కానీ అసత్కీర్తులతో సుఖంగా స్వామి వారి యొక్క అనుగ్రహం ఉండాలి అని చెప్పి తెలియచేస్తూ మా గురువు గారికి నమస్కారం చేసుకుని గురు గోవిందా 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 మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ సభ్యులకి చక్కగా కూడా అందరూ సాధించిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరిన స్వామి ఆశీస్సులు ఉండే వాళ్ళకి తెలియజేస్తూ అందరూ ఎగవండి చక్కగా కూడా సేవకి కైకర్యం కావాల్సిందిగా కోరుచున్నాం జై శ్రీమన్నారాయణ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో ఇప్పుడు అందరూ కూడా తరంబరాలు ఉంటాయి తరంబురాలు అయిపోయిన తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి పుష్పయాగం ఉంది కళ్యాణం అయిపోయిన కదా అందరూ వెళ్ళిపోవడండి పుష్పయాగం ఉంది పుష్పయాగం చూసుకొని వెళ్తున్నారు అందరూ కూడా పుష్పయాగం అయిపోయిన తర్వాత చదివింపుల కార్యక్రమం ఉంటుంది చదివింపు తర్వాత తీర్థ ప్రసాదాలు మీ అందరికీ ఇవ్వబడుతుంది తర్వాత మనందరికీ కూడా ప్రసాదాలు కూడా తయారైనాయి ఈ కళ్యాణం కూడా తగ్గ నగవాడండి అతనేవేశ్వర అయ్యా క్రికెట్ తరం రాదు